ప్రభుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. Praise lord. ఎలా ఉన్నారు? మీ అందరు బాగుండాలని ఆశిస్తూ ఆ దేవుడు మిమ్ములను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకోసం ప్రార్థన చేస్తున్నాను. ఈ రోజున బైబిల్ గ్రంథంలో కొన్ని బాణాలని గురించి చాలా స్పష్టముగా వ్రాయబడింది. వేటిని గురించి చెప్పండి? మాట్లాడట్లేదు మీరు, రిప్లై ఇవ్వట్లేదు. కొంచెం స్మైల్, నవ్వుతూ ఉండండి. మీరంత బాధగా కష్టంగా వింటా ఉంటే చెప్పడానికి నాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ప్లీజ్ ఫ్రీగా విందాం, సంతోషంగా ప్రభు మాటలు విందాం. కొన్ని బాణాలు మనం చూస్తూ ఉంటాం బైబిల్ గ్రంథంలో. చాలా రకాలైన బా బాణాలు ఉన్నాయి. వాటిలో సమయ అనుకూలతను బట్టి క్లుప్తముగా మూడు విషయాలను మనము నేర్చుకుందాం. మొదటి బాణం ఎలా ఉంటుందంటే, మాటలే బాణముల్లాగా దిగిపోతున్న సందర్భాలు ఉంటాయి. అవునంటారా కాదంటారా చెప్పండి? కొంతమంది మనతో బానే ఉంటారు, మనతో మంచిగానే ఉంటారు, ప్రేమగా ఉన్నట్టుగా నటిస్తారేమో మేబీ బహుశా. కానీ వాళ్ళ మాటలు విన్నప్పుడు, వాళ్ళ మాటలు వింటున్నప్పుడు మనతో మంచిగా ఉండి అవతలకి వెళ్ళిపోయి మన గురించి చెడ్డగా చెప్పినప్పుడు ఆ మాటలు బాణముల్లాగా తూట్లు పడినట్లు దిగిపోయినటువంటి సందర్భాలు ఎన్నో నా జీవితంలో కూడా నేను ఎదుర్కొన్నాను. సంఘంలో చాలా, సంఘం అంటేనే నానా రకాల ప్రజ ప్రజలు ఉంటారండి. ఒకళ్ళ మైండ్ సెట్ ఒకళ్ళకు ఉండదు, ఒకళ్ళు చెప్పేది ఒకళ్ళ దాని పొంతన ఉండదు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, అలాంటి నోటి మాటలు అనేటువంటి బాణముల చేత చాలామంది వీళ్ళు నొచ్చుకుంటారేమో, బాధపడతారేమో, ముఖాన ఉన్నది ఉన్నట్టుగా అంటే బాధపడతారేమో అని అనుకోరు. మళ్ళా పైగా కొంతమంది అంటారు, మేము దాచుకోము, ఏదున్నా ముఖాన్నే బండను పగలగొట్టినట్టు పగలగొడ అని అంటారు. కరెక్టే, కాదంటలేదు, కానీ అవతల వాళ్ళని కూడా ఆలోచించాలి అని చెప్తున్నాను నేను. అందుకే ఈ మాటలు ఎక్కడ వ్రాయబడి ఉన్నాయంటే చూడండి, కీర్తనలు అరవై నాలుగో కీర్తన, కీర్తనలు అరవై నాలుగవ కీర్తన నాలుగవ వచనంలో, చేదు మాటలను వారికి బాణములుగా ఉన్నాయి. చేదు మాటలు, చెడ్డ మాటలు విన్నప్పుడు ఎలా ఉంటది? నీ మీద ఎవరైనా సాడీలు చెప్పినప్పుడు ఎలా ఉంటాయి? అవి బాణాల్లాగా దిగిపోతా ఉంటాయి. వాళ్ళు వేరే వాళ్ళతో చెప్పినా పంచుకున్నా ఆ మాటలు నీకు తెలిసినప్పుడు, నువ్వు విన్నప్పుడు అసలు తట్టుకోలేవు, మనసంతా ఒకలాగా అయిపోతుంది. ఏంటి వాళ్ళు నన్ను అన్నారా, అసలు ఎక్స్పెక్ట్ చేయం. వాళ్ళ ద్వారా వాళ్ళ నోటిలోంచి వాళ్ళు నీ నీ గురించి ఇలా చెప్పారని లేదా నీ గురించి ఇలా మాట్లాడారని ఆ మాటలు మనం తీసుకోలేము, కొన్నిసార్లు యాక్సెప్ట్ చేయలేము. ఎందుకు అంటే ఆ పరిస్థితి అక్కడ అలా ఉంటది కాబట్టి. అందుకే నోటి మాటల ద్వారా ఎవరైనా బాణముల్లాగా మాట్లాడుతున్నారా, కృంగిపోవద్దు, ధైర్యం కలిగి ఉండు, ప్రభు దగ్గర ప్రార్థన చేయి. చిన్న చిన్న విషయాలకు కొంతమంది ఏదో మా మాట ఏదో ఒక మాట కావాలని పెడార్థముగా టక్కున మాట్లాడుతూ ఉంటారు. బాధపడతారని వెనక ముందు ఏమీ ఆలోచించరు. అలాంటి వాళ్ళు మీ జీవితంలో ఎవరన్నా ఉంటే జాగ్రత్తగా ఉండండి వాళ్ళతో. వాళ్ళ మాటలను బట్టి మీరు చాలా గాయపరచబడి ఉన్నారు చాలా సందర్భాల్లో. వారి మాటలను బట్టి, వారి యొక్క మాటలే బాణముల్లాగా మీకు తగిలినప్పుడు మీరు చాలా కృంగిపోయారు. వాళ్ళతో మాట్లాడడానికి కూడా ఆ ఆ యొక్క ఆలోచనలో ఉండిపోయారేమో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ఆయన గొప్పవాడు. ఇలాంటి మాటలు ఎన్ని పని పడి ఉండాలి కదా. ఆయన గాయమంతా చీల్చబడిందే, డొక్కలో బల్లెపు పోటు, కాళ్ళకు మేకులు, చేతులకు మేకులు, చెప్పండి తలకి ముళ్ళ కిరీటం. ఆయనకి ఎక్కడ గాయాలు లేవని, ఎక్కడ బాధలు లేవని, ఎక్కడో ఒక చోట మంచిగా ఉన్న ప్రతి వాళ్ళు కూడా నమ్మక ద్రోహం చేసిన వాళ్ళు లేరంటారా? యూదా యేసు ప్రభు నమ్ముకోలేదా? పేతురు అనలేదా ప్రభువా ఆయన ఎవరో నేను ఎరుగను అని కోడి కూయలేదా? ఇలాంటి వాళ్ళు చాలా మంది ఈ రోజున మన చుట్టూ ఉండటమే కాదు, మనతో ఉండటమే కాదు, యేసు ప్రభువుల వారితో ఉన్న సందర్భాల్లో కూడా ఉన్నారు. అందుకే ఆ మాటలు నువ్వు విన్నప్పుడు బాధపడక వాటిని విడిచిపెట్టు, విని విడిచిపెట్టు, వినలేనట్లుగా ఉండు, ఆయనకు అప్పగించు. ఆయన వినేవాడు, ఆయన ఆలకించేవాడు. ఆయన విని నీ పక్షముగా నిలబడినప్పుడు ఎంతమంది నీ కొరకు వ్యతిరేకంగా లేచి నిలబడ్డా, చెడ్డ మాటలు మాట్లాడినా, బాణముల్లాంటి మాటలు నీ మీద విసిరినా అవి ఏ హాని కూడా కలగవు అని చెప్పటంలో సందేహం లేదు. ఈ విషయంలో ప్రభువుకి మహిమ కలుగునుగాక. ఆయన నిలబెట్టగలిగిన వాడు. ఇక రెండో విషయంలోనికి వచ్చేసేసరికి యవనస్తులు, యన యవన బిడలు, యవనస్తులు మీరు అందరూ కూడా ఈ దృశ్యాన్ని చూస్తున్నటువంటి వారమందరము కూడా బలవంతుని చేతిలో బాణములాగా వినియోగించబడాలి. ఎలా చెప్పండి? బలవంతుని చేతిలో ఒక బాణాన్ని విసిరితే వేటగాడు ఆ బాణము ఏ విధముగా అవతల ఉన్న ఆ యొక్క ఏదైనా కావచ్చు, వేటాడే వ్యక్తులకు తెలుస్తుంది. గురి చూసి వేశారంటే వెంటనే అది అవుట్. కొంతమంది గురేలతో కూడా కొడతా ఉంటారు, పిట్టలు కొడతా ఉంటారు కదండి. ఇట్లా లాగి రబ్బర్తో గురేలు పెట్టి కొడతా ఉంటారు, మళ్ళీ సూటుగా వెళ్ళి తగలగానే అది పడిపోయింది వెంటనే. అలా మరి నీవు నేను కూడా దేవుని చేతిలో బలమైన బాణముగా ఆయన చేతిలో ఉండాలి. ఆయన పనిలో, ఆయన సువార్తలో, ఆయన సంఘములో మంచి పరిచర్య కలిగే వాళ్ళముగా, పాటలు పాడగలిగే వారముగా, ప్రార్థించే వ్యక్తులముగా, హృదయపూర్వకంగా ఆయనను ఆరాధించేటువంటి వారముగా, ఎక్కువ సమయము, ఎక్కువ దినము దినములు ఉపవాసం ఉండే వాళ్ళముగా, కన్నీరు కార్చే వాళ్ళముగా ఆయన చేతిలో నువ్వు నేను బాణములాగా వాడబడుదుముగాక. అందుకే బలవంతుని చేతిలో బాణము వంటి వారు యవన బిడలు. అలా బాణంగా ప్రభువులో వాడబడాలనుందా? ఆశ కలిగి ఉన్నావా? లేదా నాకేమి రాదు, చేత కాదు, చదువు సరిగా అబ్బలేదు, పని లేదు, ఏమీ లేదు, ఖాళీగా ఉన్నాను, నేను పనికిరానేమో, దేవుడు నన్ను చూడట్లే, నా ప్రార్థన వింటలే, అది ఇది గుడ్డు గూసు, ఇవన్నీ don't worry. నువ్వు వర్రీ అయ్యి నీ మనసుని హృదయం పాడు చేసుకోవద్దు. ఆపేయ్ పిచ్చి మాటలని. దేవుని వైపు చూడు. ఆయన చేతిలో నీవు బాణముగా వినియోగించబడే వ్యక్తిగా ప్రభు మార్చబోతున్న దినాలు నీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నమ్మితే చెప్దాం హల్లెలూయా. నెంబర్ త్రీ, మూడోది, నువ్విలా భక్తిపూర్వకమైనటువంటి విషయాలలో ముందుకు నడిపించబడుతుంటే సాతానుగాడేమో నీ మీద అగ్ని బాణములు వేయబోతున్నాడు. ఏం చేయబోతున్నాడు చెప్పండి? అందుకే బలవంతుని చేతిలో బాణము అనగా కీర్తనలో నూట ఇరవై ఏడో కీర్తన నాలుగో వచనంలో వ్రాయబడింది. కీర్తనలు నూట ఇరవై ఏడో కీర్తన నాలుగో వచనం. ఇప్పుడు దుష్టుడేమో మన మీద అగ్ని బాణములు వేస్తున్నాడు. ఎక్కడుంది ఈ మాట? ఎఫెసీకి రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం పదహారు వచనం. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదహారు వచనం. దుష్టుడు నీ మీద అగ్ని బాణములు వేస్తున్నాడు. తప్పించబడే వ్యక్తిగా ఉండాలి. కా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. వాని బాణములు తగలకుండా, ఆ దుష్టత్వం తగలకుండా నిన్ను పాడు చేయాలని, కాల్చివేయాలని, లేదా నీ జీవితము తారుమారు చేయాలని, నీ భక్తి, నీ కుటుంబం, నీ పిల్లలను, లేదా నీకున్న సమస్తాన్ని ఆ మరి పాడు చేయాలని అగ్ని బాణములు నీ మీద విసిరినప్పుడు నువ్వు తప్పించబడుతున్నావు అంటే చూడండి, కొన్ని ప్రమాదాలు వచ్చి చని తప్పించబడుతూ ఉంటాం. ఒక యాక్సిడెంట్ అనుకుందాం, వెళుతూ వెళుతూ ఉండగానే ఏదో జరగబోతున్నట్టు మనకు అనిపిస్తుంది. కొంచెమైతే అమ్మో నేను ప్రాణాలు పోగొట్టుకునేవాడిని, దేవా నువ్వు కాపాడావు, దేవా నీవు నడిపించావు, దేవా నువ్వు నన్ను రక్షించావని ఎన్ని సందర్భాల్లో మీరు అనుకోలేదు చెప్పండి? ఒక ప్రయాణమే కానీ, ఒక పని చేస్తున్నప్పుడే కానీ, లేదా ఒక అపాయకరమైన పరిస్థితి నీకు ఎదురైనప్పుడు ఇవన్నీ కూడా దుష్టుడు నిన్నెలా బంధించాలో, నిన్నెలా పాడు చేయాలో, నిన్నెలా కాల్చివేయాలో, నిన్నెలా ఇబ్బందుల పాలు చేయాలో, నిన్నెలా ఇరుకుల పాలు పెట్టాలని వాడు అగ్ని బాణములు నీ మీద విసిరినప్పుడు నువ్వు కృంగిపోయే వ్యక్తివిగా ఉండొద్దు. దేవుడే నీ పక్షాన ఉన్నాడు. దేవుడే నీ పక్షముగా కార్యము జరిగించేవాడు. దేవుడే నీ పక్షముగా నిలబడి ఆ అగ్ని బాణములు వేయుచున్న సాతాను యొక్క ఆ యొక్క ఆ యొక్క వాని యొక్క సైన్యమును, సాతాను యొక్క దాడిని ప్రభు లయపరచగలిగిన శక్తిమంతుడు, సర్వాధికారములు కలిగిన వాడు. ఆయన పరిశుద్ధాత్మ అగ్నిని నువ్వు కలిగినప్పుడు చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగోలు అనేటువంటి ముగ్గురు కావాలని రాజు దగ్గర లేనిపోని చెప్పిన మాటలు చెప్పి చూసారా, అగ్నిగుండములో వేసినప్పుడు వాళ్ళు కాలిపోయారా? అది అగ్ని బాణము కాదా? సాతాను పెట్టిన శోధన కాదా? దానియేలు కాలిపోయాడా? షద్రకు మేషాకు అబేద్నెగోలు కాలిపోయారా? శరీరానుసారంగా వాళ్ళు అలా చచ్చిన వాళ్లే ఉన్నారేమో, కానీ దేవుడి వారి మధ్యలో ముగ్గురు మనుషులు వేస్తే నాలుగో వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. రాజుకే ఆశ్చర్యము కలిగింది. అగ్ని బాణములు ఆర్పుటకు శక్తి కలిగిన వాడు నా దేవుడు. ప్రభుకి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీవు కూడా అలాంటి అగ్ని బాణములు, అగ్ని వంటి శోధన శ్రమల్లో నీవు ఉన్నావేమో, నా దేవుడు తప్పించగలిగిన వాడు, సమర్థుడు. ఏ హాని కూడా కాలేదు షద్రకు మేషాకు అబేద్నెగో దానియేలుకి. వాళ్ళొక స్విమ్మింగ్ పూల్లో స్నానం చేసినట్లుగా అగ్నిలో వాళ్ళు ఆడుతున్నారు. నాలుగో వ్యక్తి దేవదూత, దేవుడే దిగి వచ్చాడు. రాజు కలవరం కలిగింది. వెళ్ళి గబాగబా చూ చూడబోయేసరికి అక్కడ నాలుగో వాని రూపం దేవదూత రూపము వలె ఉంది. ఇదేంటి, ముగ్గురు మనుషులేస్తే నాలుగు నలుగురు మనుషులు. దానియేలు వంటి దేవుడు లేడు. ఇప్పుడు కాలి బూడిదైపోయారు అనుకున్నారు. సాతాను కూడా అనుకుంది, షద్రకు మేషాకు అబేద్నెగోలు అని వారిని నేను నా యొక్క అగ్నిబాణముతో కాల్చివేశాను అనుకున్నాడు వాడు. లేదు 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 లేదు, వాడు నిన్ను కాల్చజాలడు, వానికి అధికారము లేదు.
అందుకే ఆయన నిన్ను రక్షించేవాడు, కాపాడేవాడు. నీకెదురవబోతున్న ప్రతి పరిస్థితిలో ఆయన నిన్ను కంటికి రెప్పవలే కాపాడుతున్నాడు అన్న వాస్తవాన్ని మర్చిపోవద్దు. ప్రార్థనాపూర్వకంగా విశ్వాసముతో ఈ బాణములన్నిటిని తలపోయబడుతూ, నిజమే ప్రభా, కొన్ని సందర్భాల్లో నేను ఇలా ఉన్నానని ప్రభు దగ్గర కృతజ్ఞత కలిగి నీకు జరుగుతున్న పరిస్థితిని బట్టి ప్రభు దగ్గరికి నువ్వు నడిపించబడితే గనక తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయబోతున్నాడు. అలా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆయనలో ఆనందించే వ్యక్తులముగా ఉందాం. ప్రతి బాణముల నుండి తప్పించు ప్రభువా, నన్ను కాపాడు, రక్షించు అని ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించుదాం క్లుప్తముగా. ప్రేమ కలిగిన మా తండ్రి, విన్న ప్రతి మాటలు మా హృదయాల్లో పదిలపరచండి. ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో బిడలు నీకు తెలుసు నాయన, హృదయాన్ని ఎరిగిన దేవుడు. అలాంటి చేదు మాటల నుండి తప్పించు. అంతేకాదయ్యా, నీ చేతిలో బలవంతులముగా బాణములుగా విన వినియోగించబడే కృపదాయచ్చు. అంతేకాదు, అగ్ని వంటి ఇదిగో బాణములు సాతాను మా పైన, మా కుటుంబాలపైన వేస్తుండగా మా ప్రభా, నువ్వు ఆర్పగలిగిన శక్తిమంతుడు, తప్పించేవాడు, కాపాడేవాడు. దానియేలును కాపాడినట్లు అగ్నిగుండము నుండి, అగ్ని బాణము నుండి మమ్మల్ని కూడా తప్పించి కాపాడి అయ్యా నన్ను, మమ్ములను, మా సంఘమును, సేవకులను, మా తోటి వారిని, ఫ్రెండ్స్ని, బంధువులను, తోబుట్టులను, నా మా మా అందరిని, మా గ్రామాన్ని లేదా మా ప్రజలను, మా వీధిని, ప్రతి ఒక్కొక్కరిని పేరు పేరున రక్షించండి, కాపాడండి, తప్పించండి. మీరే నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు పొందుకొని తండ్రి మహిమ తెచ్చుకొనమని యేసు నామమున అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు వింటున్నారని నమ్ముతున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ ఏమైనా లోపాలుంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేక వాక్యాలు ఉన్నాయి. మీ ఆ పరిస్థితిని బట్టి చూడండి, నేర్చుకోండి, వినండి, ఆత్మీయంగా బలపరచబడండి, దీవించబడండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించునుగాక. Amen, amen, amen. Praise Lord.